పైల Ashaya గారు మనతో ఉన్నారు. ఈ రెండు కూడా ప్రధానమైన వృత్తులు, ప్రజలకి నిత్యం అవసరమైన వృత్తులు ఇవి. ఆ వృత్తికారుల యొక్క సమస్యలు ఏంటి, గత ప్రభుత్వంలో వాళ్ళు ఏ సమస్యలు ఎదుర్కొన్నారు, గత ప్రభుత్వం పరిష్కరించిందా, రాబోయే కొత్త ప్రభుత్వం ముందు వీళ్ళు ఏంటి వీళ్ళ సవాళ్ళు, వీళ్ళు ఏ డిమాండ్స్ కొత్త ప్రభుత్వం పెట్టదలుచుకున్నారో మన పైల Ashaya గారు వివరిస్తారు.
ఈరోజు ఇటీవలనే శాసనసభ ఎన్నికలు 30 తారీఖు నాడు జరగడం మనం అందరం కూడా చూశాం. ఈ ఎన్నికల ముందు అన్ని రాజకీయ పార్టీలకు ప్రధానంగా రజక వృత్తిదారులు, ఇతర సేవా వృత్తిదారుల యొక్క సమస్యలన్నిటి కూడా పరిష్కారం చేయాలి, తమ మేనిఫెస్టోలో పెట్టాలని కూడా మేము అర్జీలు ఇవ్వడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రధానంగా ఉచిత కరెంటు ఒకటే తప్ప మిగిలినటువంటి అనేక మౌలిక సమస్యలు పరిష్కారం చేయలేదు. ప్రధానంగా ఏంటంటే రజకులకు, ఇతర వృత్తిదారులందరికీ కూడా ఫెడరేషన్స్ ఉన్నాయి. ఈ 10 సంవత్సరాల కాలంలో ఆ ఫెడరేషన్కి పాలక వర్గాలు వేయకపోవడం వల్ల, ఆ ఫెడరేషన్ సంబంధించినటువంటి సొసైటీలకు రుణాలు ఇవ్వకపోవడం వల్ల, అదేవిధంగా ఫెడరేషన్ని నిర్వీర్యం చేయడం మూలంగా ఆ వృత్తిదారుల తాలూకా సమస్యలన్నింటినీ కూడా ఎక్కడ కూడా పరిష్కారానికి దారి చూపలేదు. గత ప్రభుత్వానికి అనేక మార్లు అడిగాం మేము. రజక ఫెడరేషను దాదాపు 35 ఏళ్ళ నుంచి ఏర్పడి ఉన్నది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాలంలో కూడా పాలక వర్గాలు ఉన్నాయి, అనేక తీర్మానాలు చేశారు, వాటిని ప్రభుత్వాలు పరిష్కారం చేసినాయి, బడ్జెట్ కూడా ఇచ్చారు. కానీ ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం బడ్జెట్ ఇచ్చే దాంట్లో కూడా వివక్ష చూపించింది. కేవలం బడ్జెట్లో కొన్ని అంకెలు పెట్టారు తప్ప వాటిని పూర్తి రూపంలో ఫెడరేషన్కి డబ్బు ఇవ్వలేదు. అదేవిధంగా దాదాపు 3600 సొసైటీలు ఉంటే వాటి రుణాలు ఇవ్వకుండా కేవలం ఎన్నికల ముందు బీసీ బంద్ అని ఒకటి ఏర్పాటు చేసి సుమారు ఒక రజక వృత్తిదారులే 1,12,000 మంది దరఖాస్తు చేసుకుంటే కేవలం ఒక 2-3 వేల మందికి మాత్రమే 1,00,000 రూపాయలు ఇచ్చారు. మిగిలిన వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అంటే రుణాలు అనేటువంటిది, అంటే వీళ్ళకి నేరుగా ఆర్థిక సపోర్ట్ ఇచ్చేటువంటి స్కీములన్నీ కూడా గత 10 సంవత్సరాల కాలంలో అమలు చేయలేదు. అదేవిధంగా రక్షణ, సామాజిక పరంగా అనేక దాడులు జరిగినాయి, అత్యాచారాలు జరిగినాయి, అదేవిధంగా కుల దాడులు జరిగినాయి, కులాంకార హత్యలు జరిగినాయి. వాటి పట్ల కూడా ప్రభుత్వం ఎక్కడ రక్షణ కల్పించలేదు. మహిళలు లైంగిక వేధింపులకు గురై అత్యాచారాలకు గురైతే కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ప్రొటెక్షన్ అంటే వీళ్ళకు గ్రామీణ ప్రాంతంలో పెత్తందారుల నుంచి దాడులు జరిగితే కనీసం రక్షణ లేనటువంటి పరిస్థితుల్లో ఎలా రజక వృద్ధారులు, క్షౌర వృద్ధారులు ఉన్నారు. వాటి మీద కూడా గత ప్రభుత్వాన్ని అనేక సంబంధాలు కూడా మేము అడిగాం, కానీ ఒక్కటి కూడా చేయనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రక్షణ, బడ్జెట్టు, రుణాలు, వృత్తి ఆధునీకరణ, ఈ మౌలిక అంశాల పట్ల రాబోయే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం అయినా సరే వీరికి కూడా ఎన్నికల మేనిఫెస్టో చైర్మన్ శ్రీధర్ బాబు గారికి కూడా మేము ఒకటి మెమోరాండం ఇచ్చున్నాం.
Revanth Reddy గారిని ఈ ప్రభుత్వాన్ని కూడా మేము కోరేది అదే. ఇప్పుడు కొత్తగా బీసీ సంక్షేమ శాఖకు పొన్నం ప్రభాకర్ గారు మంత్రిగా వచ్చారు. కానీ వారిని కూడా ఏం కోరుతున్నాం అంటే వెంటనే ఈ సంఘాలతోటి ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలి మంత్రి గారి ఆధ్వర్యంలో. సేవా వృత్తిదారులు లేదా ఇతర వృత్తిదారులు ఫెడరేషన్స్ వాటికి జీవోలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జీవోలు కూడా అమల్లోకి లేవు. కాబట్టి వాటన్నిటిని పరిష్కారం కోసం ఒక సంయుక్తంగా మంత్రి గారు, కొత్త మంత్రి గారు అధికారులతోటి సంఘాలతోటి ఒక సమావేశపరిచి మా డిమాండ్స్ ఏంటిదో ప్రభుత్వం వినాలి. ఆ తర్వాత వీరైనా సరే ఒక ప్రణాళికబద్ధంగా మా సూచనలు తీసుకొని వాటి అమలు చేసి వృత్తిదారులకు ఉపాధి కల్పించాలి, వృత్తిని ఆధునీకరించాలి, వాళ్ళకు రుణ సదుపాయం కల్పించాలి, అదేవిధంగా రక్షణ కల్పించాలి అనేటువంటిది మేము ఇప్పటికే ప్రభుత్వాన్ని, కొత్త ప్రభుత్వాన్ని కోరి ఉన్నాం. అట్లా పరిష్కారం చేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాం. ఆ రకంగా పరిష్కారం చేస్తే ప్రభుత్వానికి మా సహకారాలు కూడా ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు Ashaya గారు.